Hi everyone, welcome back to our channel. First of all అందరూ ఎలా ఉన్నారండి? S S C M T S and HAVALDAR two thousand twenty five notification సంబంధించి two thousand twenty six February fourth నుంచి ఎగ్జామ్స్ అయితే స్టార్ట్ అవుతున్నాయి కదా. సో ఇప్పుడు దీనికి సంబంధించి ఎవరైతే అప్లై చేసుకుని స్లాట్ బుక్ చేసుకున్న క్యాండిడేట్స్ ఉన్నారో మీకు మీ యొక్క ఎగ్జామ్ డేట్ ఎప్పుడు వచ్చింది, సిటీ ఎక్కడ ఇచ్చారు అన్నది అయితే ఇన్ఫర్మేషన్ తెలియడం అయితే జరిగింది ఇప్పుడు. సో ఎలా చెక్ చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడు క్లియర్ కట్గా చెప్తాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు.
ఫ్రెండ్స్, ఎలా చెక్ చేసుకోవాలనేది ఒకసారి చూసుకున్నట్టయితే ముందుగా మనం S S C dot G O V dot in official వెబ్సైట్లోకి రాగానే లాగిన్ are register ఉంది కదా, అక్కడ లాగిన్ మీద క్లిక్ చేస్తే మన యొక్క యూజర్ నేము, పాస్వర్డ్, క్యాప్చా ఇవన్నీ కరెక్ట్గా ఎంటర్ చేయండి. ఎంటర్ చేసిన తర్వాత లాగిన్ మీద అయితే క్లిక్ చేయండి. ఫ్రెండ్స్, లాగిన్ అయిన తర్వాత మీకు నెక్స్ట్ వచ్చేసి మీ ఇంటర్ఫేస్ మామూలుగా అదైతే ఓపెన్ అవుతుంది, మీ డీటెయిల్స్ అవన్నీ. ఇక్కడ ఏంటంటే అడ్మిషన్ సర్టిఫికేట్ అని ఉంటుంది. ఒకసారి ఆ అడ్మిషన్ సర్టిఫికేట్ మీద క్లిక్ చేయండి. ఇక్కడ అడ్మిషన్ సర్టిఫికేట్ మీద క్లిక్ చేస్తే ఇక్కడ లోడింగ్ అవుతుంది. లోడింగ్ అయిన తర్వాత మీకు ఇలా అయితే చూపిస్తుంది, సెలెక్ట్ ఎగ్జామినేషన్ అలాగే ఎగ్జామినేషన్ ఇయర్ వచ్చేసి. సో మనకి SSC MTS కాబట్టి SSC MTS మీద అయితే క్లిక్ చేయండి. తర్వాత ఇయర్ వచ్చేసి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్. ఆ తర్వాత చెక్ స్టేటస్ మీద అయితే క్లిక్ చేయండి. సో అక్కడ మీ డీటెయిల్స్ అన్నీ అయితే చూపిస్తుంది, మీ యొక్క name, father name, registration number. So అవన్నీ నేనైతే హైడ్ చేశాను. అలాగే తర్వాత ఎగ్జామ్ డేట్ ఎప్పుడు ఇచ్చారనేది చూపిస్తుంది. పదిహేడు రెండు రెండు వేల ఇరవై ఆరున ఈ పర్సన్కి ఎగ్జామ్ డేట్ రావడం అయితే జరిగింది. ఎగ్జామ్ సిటీ వచ్చేసి విజయవాడ. సో ఇతని అప్లికేషన్ అనేది అప్లికేషన్ యాక్సెప్ట్ అయింది. సో అప్లికేషన్ యాక్సెప్ట్ అయింది కాబట్టి ఇలాగ ఎగ్జామ్ డేట్ ఇవన్నీ ఇవ్వడం అయితే జరిగింది. సో మన ఎగ్జామ్కి టూ త్రీ డేస్ ముందు మనకి అడ్మిట్ కార్డ్ రిలీజ్ చేస్తారు. అందులో పర్టికులర్గా విజయవాడలో వెన్యూ ఎక్కడ, పర్టికులర్గా ప్లేస్ ఎక్కడ, ఎగ్జామ్ ప్లేస్, అలాగే ఏ షిఫ్ట్ వచ్చింది అనేది ఇక అడ్మిట్ కార్డులో అయితే తెలుస్తుంది. సో మీకు డీటెయిల్స్ అయితే అర్థమైంది అనుకుంటున్నాను. మీకు ఏమన్నా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. సో అఫీషియల్ వెబ్సైట్ లింక్ అనేది telegram channel లో ప్రొవైడ్ చేశాను, ఒకసారి జాయిన్ అయ్యి చెక్ చేసుకోవచ్చు.
మన రెండు తెలుగు రాష్ట్రాల్లో SSC MTS కావచ్చు, జీడీ కానిస్టేబుల్ కావచ్చు, ఈ రెండు ఎగ్జామ్స్కి చాలామంది అయితే ఆస్పిరెంట్స్ అయితే ప్రిపేర్ అవుతూ ఉంటున్నారు. మనకి ఎస్ఎస్సి ఎంటీఎస్కి పెద్దగా సమయం అయితే లేదు, కేవలం ఫైవ్ డేస్ మాత్రమే ఉంది. అలాగే జీడీ కానిస్టేబుల్కి అయితే ఒక ట్వంటీ ఫైవ్ డేస్ మాత్రమే ఉంది. సో ఇంత తక్కువ టైం ఉంది కాబట్టి మనకి ఎగ్జామ్లో కంపల్సరీగా SSC MTS కావచ్చు, జీడీ కానిస్టేబుల్ కావచ్చు, ఇంగ్లీష్లో వొకాబులరీ పార్ట్ నుంచి సినానిమ్స్ అండ్ యాంటనిమ్స్ అనేవి ఎగ్జామ్లో అడుగుతారు. ఇవి క్రూషియల్ రోల్ అయితే ప్లే చేస్తే మూడు నుంచి నాలుగు క్వశ్చన్ల వరకు వీటి నుంచి రావడం అయితే జరుగుతుంది. ఒకవేళ ఎస్ఎస్సి ఎంటీఎస్లో కనుక మీరు ఈ వచ్చిన క్వశ్చన్స్కి కరెక్ట్గా ఆన్సర్ చేయగలిగితే మీకు తొమ్మిది నుంచి పన్నెండు మార్కులు మీ దగ్గర ఉన్నట్టే. అలాగే ఎస్ఐ జీడీ కానిస్టేబుల్లో కరెక్ట్గా వచ్చిన ఆన్సర్స్ చేయగలిగితే వచ్చిన క్వశ్చన్స్కి ఆరు నుంచి ఎనిమిది మార్కులు మీ దగ్గర ఉన్నట్టే. సో వీటికి ఇంత ఇంపార్టెన్స్ ఉంది కాబట్టి సో మన తెలుగు ఆస్పిరెంట్ చేసే మిస్టేక్ ఏంటంటే అసలు ఇచ్చిన వర్డ్ ఏదైతే ఉందో దానికి అసలు మీనింగ్ అర్థం కాక తెలుగులో ఏమంటారు ఏంటని అసలు మీనింగ్ అర్థం కాక చాలామంది మిస్టేక్ అయితే చేస్తున్నారు, లేదంటే క్వశ్చన్ అయితే వదిలేస్తున్నారు వొకాబులరీ పార్ట్లో. సో మన తెలుగు ఆస్పిరెంట్స్ని పర్టికులర్గా దృష్టిలో పెట్టుకుని ఇలాంటి ఒక ప్రోగ్రామ్ లాంచ్ చేయడం అయితే జరిగింది. ఇది ఒక క్విజ్ టైప్ ప్రోగ్రామ్ అండి. మీరు ఇలా క్విజ్లో పార్టిసిపేట్ చేసిన తర్వాత ఆన్సర్ చెక్ చేసుకునే క్రమంలో తెలుగులో కూడా మీనింగ్ని అయితే మెన్షన్ చేయడం అయితే జరుగుతుంది. ఇలా తెలుగులో మీనింగ్ని మెన్షన్ చేయడం ద్వారా మీరు ఎగ్జామ్లో మరింత కరెక్ట్గా క్వశ్చన్ అటెంప్ట్ చేస్తారు, ఆ ఇచ్చిన వర్డ్కి మీనింగ్ తెలిసిద్ది అన్న ఉద్దేశంతో ఇలాంటి ఒక ప్రోగ్రామ్ని అయితే లాంచ్ చేయడం అయితే జరిగింది. ఇది ఎందుకని పర్టికులర్గా క్విజ్ టైప్లోనే అరేంజ్ చేశాను అంటే క్విజ్ టైప్లో అయితే మీకు కూడా ప్రాక్టీస్గా ఉంటుంది అనే ఉద్దేశంతో ఇలాంటి ఒక క్విజ్ టైప్ ప్రోగ్రామ్ అయితే ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. సో మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే జాయిన్ అవ్వచ్చు. మనకి పెద్దగా సమయం అయితే లేదు కాబట్టి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ప్రెజెంట్ అయితే జాయిన్ అవ్వండి. ప్రోగ్రాంలో జాయిన్ అయ్యే పర్సన్స్కి ఏమేమి ప్రొవైడ్ చేస్తామని చూసుకున్నట్టయితే నా దగ్గర high standard previous year questions, synonyms and antonyms అనేవి ఉండడం అయితే జరిగింది. టోటల్గా పదిహేను వందల క్వశ్చన్ దాకా అయితే ఉన్నాయండి. ఇవన్నీ డైలీ క్విజ్ టైప్లో అయితే క్వశ్చన్స్ కింద అప్లోడ్ చేస్తున్నాను. ఒకరోజు ఫార్టీ సినానిమ్స్, ఒకరోజు ఫార్టీ యాంటనిమ్స్ అలాగా. ప్రెజెంట్ వచ్చేసి ఒక పన్నెండు వందల యాభై క్వశ్చన్ల దాకా అయితే అప్లోడ్ అయితే చేశాను. రిమైనింగ్ ఒక టూ ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉన్నాయి. అవి ఒక టూ డేస్లో అయితే కంప్లీట్ చేసేస్తాను. వీటి యొక్క మీనింగ్ని కూడా తెలుగులో మెన్షన్ చేస్తున్నాను. ఇది ఒక హైలైట్ అండి ఈ ప్రోగ్రాంలో. ఎందుకంటే తెలుగులో ఇలా మీనింగ్ని మెన్షన్ చేయడం ద్వారా మీరు ఎగ్జామ్లో మరింత యాక్యురేట్గా కరెక్ట్గా క్వశ్చన్ అటెంప్ట్ చేస్తారన్న ఉద్దేశంతో ఇలాంటి ఒక ప్రోగ్రామ్ లాంచ్ చేయడం అయితే జరిగింది. ఇవన్నీ ఎగ్జామ్ ఓరియంటెడ్ క్వశ్చన్స్. రేపు అన్న రోజు మీరు ఎస్ఎస్సి ఎంటీఎస్ కావచ్చు, జీడీ కానిస్టేబుల్ కావచ్చు, ఆ ఎగ్జామ్స్ రాస్తే అందులో డైరెక్ట్గా ఆర్ ఇండైరెక్ట్గా, ఇండైరెక్ట్గా అంటే ఆప్షన్ త్రూ కూడా క్వశ్చన్స్ అడిగే అవకాశం అయితే ఉంది. మరి దీనికి సంబంధించి వ్యాలిడిటీ చూసుకున్నట్టయితే లైఫ్ టైం వ్యాలిడిటీ ఇస్తున్నాను. మీకు ఎస్ఎస్సి ఎగ్జామ్స్ అన్నిటికీ యూజ్ అయ్యిద్ది. C G L, C H S L, M T S, G D constable అన్ని ఎగ్జామ్స్కి యూజ్ అవుతుంది. లైఫ్ టైం వ్యాలిడిటీ కూడా ఇస్తున్నాను. దీనికి సంబంధించి ప్రైస్ ఎంత అంటే అందరికీ అందుబాటులో ఉండాలని చాలా తక్కువ ప్రైస్ పెట్టడం అయితే జరిగింది. Only twenty five rupees. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే double eight nine seven two nine four three two six ఆ నెంబర్కి ఫోన్పే are Google pay చేసి అదే నెంబర్కి వాట్సాప్కి అయితే స్క్రీన్ షాట్ పెట్టండి, పేమెంట్ స్క్రీన్ షాట్. అప్పుడు మీకు టెలిగ్రామ్ గ్రూప్ లింక్ అయితే షేర్ చేస్తాను, జాయిన్ అవ్వచ్చు. పీడిఎఫ్ కూడా ప్రొవైడ్ చేస్తాను. పీడిఎఫ్ అనేది కొంచెం టైం పట్టింది, ఒక టెన్ డేస్. ఈలోపు మీకు టైం వేస్ట్ అవ్వకుండా ఉండాలంటే ఈ క్విజ్లో పార్టిసిపేట్ చేసుకోండి. కొంచెం నాలెడ్జ్ కూడా ఇంప్రూవ్ అవుతుంది, ఎగ్జామ్ కూడా సరిపోతుంది. అలాగే ఎడ్యుకేటివ్ కండక్ట్ చేసిన సీజీఎల్, సిహెచ్ఎస్ఎల్, సిపిఓ టైర్ వన్లో కూడా ఈ క్వశ్చన్స్ అడగడం అయితే జరిగింది. సో మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అండి ఇవి.